దేవతల రాజు ఇంద్రుణ్ణి అతని తల్లి అతిథి భూలోకములోని ఛాయవనేశ్వరుణ్ణి ప్రతిరోజు పూజించాలని కోరింది. ఇంద్రుడు తన తల్లిని రోజు ఈ ఆలయానికి తీసుకుని వచ్చినప్పుడు ఈ ఆలయంలోని శివలింగం ఆమెకి ఎంతగానో నచ్చింది. తన తల్లి కోరిక మేరకు ఇంద్రుడు ఈ ఆలయంలోని శివలింగాన్ని ఇంద్రలోకం తీసుకెళ్లాలనుకున్నాడు. ఐరావతం సహాయముతో ఈ ఆలయంలోని శివుణ్ణి పెకలించుకు వెళ్ళడానికి ప్రయత్నించి విఫలమైనారు. ఇంద్రుడు శివుడిని కనికరించమని ప్రార్థించగా శివుడు ప్రత్యక్షమై ఇంద్రుడి తల్లిని ఇక్కడనే పూజించమని చెప్పారు. ఇంద్రలోకపు ఏనుగు ఐరావతము శివలింగానికి తాడును కట్టి లాగుతున్నప్పుడు దాని దంతం భూమిని తాకిన చోట ఏర్పడిన కొలను ఐరావత తీర్థమని పిలుస్తున్నారు. ఈ ఆలయంలోని మహాశివుడిని శ్రీ రత్న ఛాయవనేశ్వరుడు మరియు ఇంద్రేశ్వరుడు అని పిలుస్తున్నారు. ఈ ఆలయంలోని పార్వతీమాత యొక్క స్వరం కోయిలలాగా ఉంటుంది కనుక ఈ ఆలయంలోని పార్వతీమాతను కుయిల్ను నన్మోలి అమ్మవారు అని పిలుస్తున్నారు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు మరియు అప్పర్ నాయనారుల యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడి రెండు వందల డెబ్బై ఆరు పాడలపెట్ర శైవ క్షేత్రాలలో అరవై నాలుగవ శివక్షేత్రంగా గుర్తింపు పొందినది. ఈ ఆలయం ఉన్నటువంటి తిరుచైకాడు ప్రాంతము ప్రఖ్యాత శివభక్తులైన అరవై మూడు మంది నాయనార్లలో ఒకరైన ఇయర్పగై నాయనార్ యొక్క జన్మస్థలము మరియు ఇయర్పగై నాయనారు మరియు అతని భార్య ఇక్కడే మోక్షం పొందారు. ఈ ఆలయము కొంచెన్గట్ చోళరాజు నిర్మించిన డెబ్బైకి పైగా గల మడకోయిలలో ఒకటి. ఈ ఆలయంలోని సుబ్రహ్మణ్యం స్వామి యొక్క ఉత్సవ విగ్రహము వేలాయుధానికి బదులు విల్లు బాణాన్ని ధరించి యుద్ధ వీరుడుగా కలరు. ఈ ఆలయంలోని సుబ్రహ్మణ్యం స్వామిని ఆత్మస్థైర్యం పెంచుకోవడానికి భక్తులు పూజిస్తుంటారు. ఈ ఆలయం తమిళనాడులోని మైలాడుదురై పట్టణానికి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరములో, పూంపుహార్ పట్టణానికి అత్యంత సమీపములో తిరుచైకాడు గ్రామములో కలదు. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసము యూట్యూబ్ సెర్చ్లో అరవై నాలుగు శివక్షేత్రము Sreedhar Raju అని టైప్ చేయండి.